V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream health talks with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనువంశిక ఆయుర్వేద నిపుణులు doctor Sudhakar reddy గారు. ఇప్పుడు వారితో మాట్లాడి అసలు నిజంగా ఈ చలికాలంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి, వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకోవచ్చు, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వాటి నుంచి మనం ఉపశమనం పొందొచ్చో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సాధారణంగా చూస్తుంటాము చలికాలంలో వర్షాకాలంలో ఎక్కువగా వ్యాధులు ప్రబలే కాలం అని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ చలికాలం కనుక తీసుకుంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సమ్మర్ నుంచి సడన్గా చలికాలంలోకి మనము ఎంటర్ అవ్వటం వల్ల వెంటనే వెదర్ చేంజెస్ ఎక్కువగా ఉండి తొందరగా ఏదో ఒక జలుబో దగ్గో ఏదో ఒక దానికి మనం వెంటనే ఎఫెక్ట్ అవుతూ ఉంటాం. అట్లా అవ్వకుండా ఉండాలంటే ముందుగానే మనం తీసుకునే జాగ్రత్తలు ఏవైనా ఉంటే తెలియజేయండి.
ఈ చలికాలం వచ్చేటప్పుడు కామన్‌గా ఎవరికైనా కూడా స్కిన్ డ్రై అయిపోయి డిఫరెంట్ డిఫరెంట్ మనం సోప్స్ కానీ అవన్నీ వాడుతూ ఉంటారు. పూర్వకాలం నుంచి కూడా వచ్చింది ఏంటంటే నువ్వుల నూనెలో, అంటే పప్పు నూనె అంటారు, వంటకు వాడే నూనె.
ఓకే. ఓకే.
నల్ల నువ్వుల నూనె ఏంటంటే మనకి పెయిన్స్ ఉంటే వాడతామండి. కీళ్ళ నొప్పులు ఉంటే ఆ నల్ల నువ్వుల నూనెతో తయారు చేసే వస్తువులు వాడతాం అన్నమాట. పెయిన్, body Pains, ఏ పెయిన్ అయినా కూడా నల్ల నువ్వుల నూనెని మనం ఔషధం కింద ఎక్స్టర్నల్ అప్లికేషన్కి వాడతాము.
బాడీ పెయిన్సా? Only knee pains? Knee pain. Okay. ఓకే.
అభ్యంగనానికి అంటే బాడీ మొత్తం మనం అభ్యంగనం చేసుకుంటున్నప్పుడు మట్టుకి పప్పు నూనె వాడతాం. పప్పు నూనె అంటే ఏంటంటే నువ్వుల పైన పొట్టు తీసి దాన్ని తీసే ఆయిల్ని పప్పు నూనె అంటారు. దానికి ఫుడ్కి వాడతాం, అది పెద్ద చేదు ఉండదు.
ఆహా! ఓకే. ఓకే.
ఆ నూనెనే వాడితే మనకి చాలామంది ఏంటంటే నల్ల నువ్వుల నూనె పెట్టుకుంటే నలుపు వచ్చామంటారు.
నలుపొచ్చు. ఆ! వస్తారా అండి?
ఈ పప్పు అలా ఉండదండి, కానీ అపోహ అంతేగాని ఆ పప్పు నూనెకి ఆ గుణాలు ఏమి ఉండవు.
ఆ! ఓకే. ఆహాహా!
శుభ్రంగా పప్పు నూనె మనం ఒక ఎవరైతే ఒక హాఫ్ లీటర్ తెచ్చుకున్నారనుకోండి, దాన్ని మనం మనకి పూర్వకాలంలో మనకి జున్ను అనేవారు కదా, జున్ను పాలు అనేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవులు గేదెలు ఇంతే జున్ను పాలు అనేవారు. అది కింద నీళ్ళేసి పైన పాలు పెట్టి ఉడకబెడతారు.
హ్మ్.
ఉడకబెడితే జున్ను తయారవుతుంది. అదేవిధంగా నువ్వుల నూనె కూడా అంటే చిన్న మంట మీద పెట్టుకుని డబుల్ బాయిలింగ్ చేసుకోవాలి.
హ్మ్. అంటే డబుల్ బాయిలింగ్. ఓకే.
అలా నువ్వుల నూనె మరగబెట్టుకోవాలండి ఫార్టీ ఫైవ్ మినిట్స్ సిమ్లోనండి మరగబెట్టుకుంటే ఈ నువ్వుల నూనెలో ఉన్న వాటర్ కంటెంట్ పోతుంది అనమాట.
సిమ్‌లోనా అండి? హై? ఆ! ఆ!
నూనెలో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది.
వాటర్ ఉంటుందా? ఆహాహా!
అలాగా మేమైతే ఏం చేస్తామంటే నలభై ఐదు మినిమం మూడు రోజులు పెడతాం అనమాట అండి. ఫస్ట్ నలభై ఐదు నిమిషాలు పెడతాము.
ఆ!
తర్వాత రోజు కూడా మూత పెట్టకూడదు, దాని మీద క్లాతే కప్పు ఉంచాలి.
హ్మ్. ఓకే.
తర్వాత రోజు కూడా ముప్పై నిమిషాలు మరగబెడతాము.
హ్మ్.
తర్వాత రోజు ముప్పై నిమిషాలు మరగబెడతాం అనమాట.
ఓకే.
అంటే మేము వన్ లీటర్ మరగబెడతాము మేము తక్కువ
అంటే దాదాపు ఒక రెండు గంటలు మీరు మూడు రోజుల పేరు మీద అది మరిగించేది.
రెండు రెండు రోజు రెండు అంటే అంతే.
అంతే. ఆ!
One hour forty five minutes మరిగిస్తాము.
అవును. హ్మ్.
దానిపైన ఎటువంటి మూత పెట్టమండి, పెడితే మళ్ళీ మాయిశ్చర్ ఫామ్ అవుతుంది.
ఓకే. హ్మ్.
ఇలాగ మనం మూడు రోజులు మనం నువ్వుల నూనెని మరిగించుకుని మూర్ఛిత తిలతైలం అంటారు.
హ్మ్.
అది మూర్ఛిత తిలతైలం అంటారు.
ఏంటండి? మూచిత తిల తైలం.
మా గురువు గారి దగ్గర నేర్చుకున్నాను.
అంటే అది మార్కెట్‌లో ఆ పేరుతో అమ్ముతారా ఆయుర్వేద స్టోర్స్‌లో?
మరి మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు కానీ ఈజీయే.
తయారు చేసుకోవడమే. ఆహా!
మనం తక్కువ ఆయిల్ పెట్టుకున్నప్పుడు మాడకన్నా ఉండటానికి డబుల్ బాయిలింగ్ ప్రొసీజర్ ఫాలో అవుతాం.
హ్మ్. హ్మ్.
చాలామంది ఏం చేస్తారంటే ఇళ్ళలో అంత కన్జంప్షన్ ఉండదు, మళ్ళీ ఒక హండ్రెడ్ ఎంఎల్ లేకపోతే టూ ఫిఫ్టీ ఎంఎల్ చేసుకుంటారు.
ఆ! ఆ! మనం క్వాంటిటీ తక్కువ తీసుకున్నప్పటికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ మరిగిస్తే అది ఇనికిపోతుంది.
మళ్ళీ మరి ఏం కాదండి, కింద వాటర్ వేస్తాం కదండి, కింద వాటర్ పైన ఇది ఉంటుంది, మళ్ళీ మాడదు.
ఆ! ఆ! ఓకే. ఓకే.
అదే వన్ లీటర్ తీసుకుంటే చిన్న మంట పెట్టుకుంటాం, మళ్ళీ ఇబ్బంది ఉండదు.
హ్మ్. హ్మ్.
వన్ లీటర్ కాకుండా తక్కువ తీసుకునే వాళ్ళ మట్టుకి ఆ విధంగా మరిగించుకుంటే మనకి ఆ ఆయిల్ వల్ల ఉపయోగం ఏంటంటే మనం ఎట్లా మనం మసాజ్ చేసుకోకుండా మన టిష్యూ లెవెల్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఆ ఏడు పొరల్లోకి వెళ్ళి ఎముకను కూడా గట్టిగా పరిచే గుణం దానికి ఉంటుంది, అబ్జార్బ్ అయిపోతుంది, ప్లస్ డ్రైనెస్ రాదు.
హుహుహు. తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. హ్మ్.
దాంట్లో మనం ఒక హండ్రెడ్ ఎంఎల్కి టెన్ ఎంఎల్ ఆముదం కలుపుకుంటాం. మరీ డ్రైనెస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొంచెం ఆముదం కలుపుకుని, జిడ్డు ఉండదండి, జిడ్డు ఆముదం కలుపుకుని అప్లై చేసుకునేటప్పటికి డ్రైనెస్ రాదు.
జిడ్డు జిడ్డుగా ఏమి ఉండదా అండి? ఆ! హ్మ్.
ఈ డ్రైనెస్ వల్ల చర్మం వ్యాధులు వస్తాయండి మెయిన్
హుహు. అంటే ఎక్కువగా చలికాలంలో చర్మం పొడిబారిపోతుంది కాబట్టి.
వస్తాయి. తలకు కూడా తలకు కూడా మనం ఎట్లా అంటే నువ్వుల నూనె ఒక hundred M L twenty five M L ఏమో ఆముదం కలిపి పెట్టి ఉంచుకోవాలి.
హ్మ్.
ఉంచుకుని తలకు మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకునే వాళ్ళు ఏంటంటే డ్రై అవ్వకుండా ఉంటే చుండ్రు రాకుండా ఉంటుందండి.
ఓకే. ఓకే.
అది మాచురై మాయిశ్చరైజేషన్ మెయింటైన్ అవుతుంది తలలో.
ఇప్పుడు చాలా వరకు నువ్వుల నూనె అంటే హీట్ ఎక్కువ అంటూ ఉంటారు. ఆల్రెడీ హీట్ బాడీస్ ఉన్న వాళ్ళు కూడా ఈ విధానం పాటించొచ్చంటారా?
ఈ విధానం పాటించవచ్చు. లేదంటే మరీ హీట్ బాడీస్ ఉన్నవాళ్ళైతే కొబ్బరి నూనె ఏమో ఒక హండ్రెడ్ ఎంఎల్, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ ఏమో ఆముదం.
హ్మ్. నువ్వుల నూనె.
ఆముదం కంపల్సరీ. ఆముదం డ్రై కానివ్వదండి, ఈ స్కాల్ప్ని డ్రై కానివ్వదు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అలా కంపల్సరీ మనం ఏంటంటే ఈ చలికాలంలో రెండు రోజు విడిచి రోజు కానీ రెండు రోజులకు ఒకసారి పెట్టుకుని తలస్నానం చేసేయచ్చు. నైట్ పెట్టుకుని పొద్దున్న తలస్నానం చేసేయచ్చు.
ఓకే. ఒకవేళ మీరన్నట్టు ఇందాక అభ్యంగనానికి ఆ నువ్వుల నూనె ప్రాసెస్ చెప్పింది. అది ఒకవేళ బాడీకి గూడా రీప్లేస్‌మెంట్ ఏమన్నా ఉందా దాని బదులుగా?
మెయిన్ మెయిన్ ఏంటంటే చాలామందికి స్వెట్టింగ్ పట్టదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరున్నారు మామూలుగా ఇన్ ఇండోర్లో ఉంటారు, వాళ్ళు ఏంటంటే ఆవ నూనె పెట్టుకోవాలి.
హ్మ్. ఆవ నూనె.
ఆవాల నూనెని ప్లస్ పచ్చకర్పూరం
ఆహా! అంటే స్వెట్ ఎక్కువగా వస్తున్న వాళ్ళు రాకుండా ఉండడానికి.
రావాలి రావాలి.
రావడం కోసం.
ఇప్పుడు మొన్న ఇప్పుడు ఏసీలో ఉండడం వల్ల రాదు.
ఆ! ఆ!
వాళ్ళు ఏం చేయాలి, రోజు విడిచి రోజు ఆవాల నూనె పెట్టుకోవాలి.
ఓకే. ఓకే.
ఆవాల నూనె పచ్చకర్పూరం అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆవాల నూనె ఉందనుకోండి, దాంట్లో ఒక పచ్చకర్పూరం ఒక ఒక టెన్ రూపీస్ అంటే కొంచెం క్వాంటిటీ వేసుకుని దాన్ని బాడీకి మసాజ్ చేసుకునేటప్పుడు మీకు స్వెట్టింగ్ మామూలుగా పడుతుంది.
హ్మ్. హ్మ్. ఇది మరిగించాలా అండి? అవసరం లేదా?
కొంచెం అంటే అది మన కర్పూరం కరిగే వరకు మరిగించుకుని ఎప్పుడూ కూడా గిన్నె వేడి చేసి పక్క తీసి దా అప్పుడు ఆయిల్ పోసుకోవాలి.
కరిగే వరకు. హుహు.
చాలామంది గిన్నె తీసుకొచ్చి దాంట్లో పెట్టి బర్న్ అయిపోతుంది.
గిన్నె వేడైన తర్వాత పక్కన తీసి ఆయిల్ పోసుకుంటే మనకి ఇవన్నీ రెండు కరిగిపోతాయి. కరిగిపోయిన తర్వాత అప్పుడు బాడీకి అప్లై చేసుకుని ఒక అరగంట తర్వాత మనం శన పెసరపిండి కానీ శనగపిండితో కానీ చేయాలి. మన సబ్బు వాడితే మళ్ళీ అది మళ్ళీ డ్రైనెస్ వస్తుంది.
అవునవును.
మనం అంటే ఎక్కువ ఏదో నలుగు పిండిలు కూడా వాడిన అవసరం లేదు. మనం ఖాళీ పెసరపిండి కొంచెం పసుపు, అంటే కస్తూరి పసుపు దొరుకుతుంది, ఆ పసుపు యాడ్ చేసుకుని మనకు వీలుంటే దొరికితే వే వేప వేపాకు చూర్ణం కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది ఈ మూడు చాలండి.
అందులోనే.
ఇంకా గంధకచ్చూరాలు, భావంచాలు ఇవన్నీ ఉన్నాయి కానీ అందరికీ అందుబాటులో ఉండవు. సింపుల్గా ఉండేవి ఇవన్నీ. వేపాకు దొరకకపోయినా కూడా ఇది మన ఇంట్లో కొట్టిన పసుపు అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకు ఎందుకు యాడ్ చేసుకోమంటారంటే కొంతమందికి మనకి శనగపిండి అవన్నీ పెట్టుకుంటే ఇరిటేషన్స్ ఉంటాయి, రాకుండా ఉండటానికి మనం పసుపును వాడతాం అన్నమాట.
శనగపిండి కూడా స్కిన్ ని డ్రై చేస్తుంది అంటూ
లేదు, మేము ఎప్పుడైతే ఇప్పుడు పెడతాం కదండి, ఈ జిడ్డు పోవడానికి కొంచెం మనం చేసుకుంటాం అనమాట. ఆ విధంగా మట్టుకు మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ఈ చలికాలం బాగా మెయింటైన్ అవుతుంది. దాంతోపాటు కంపల్సరీ భోజనంలో బర్రె నెయ్యి, గేదె నెయ్యి కానీ ఆవు నెయ్యి కానీ భోజనంలో మెయింటైన్ చేసుకోవాలి. కొంచెం సొంటి పొడి, ధనియాల పొడి కలుపుకోవాలండి. ఒక వంద గ్రాములు సొంటి పొడి, ఒక ఇరవై ఐదు గ్రాములు ధనియాల పొడి. అంటే సొంటి కొంతమందికి ఇరిటేషన్స్ ఉంటాయి, అంటే కడుపు మండటం అట్లాంటివి ఉంటాయి. అది కాకుండా ఉండటానికి వంద గ్రాములు సొంటి పొడిలో ఇరవై ఐదు గ్రాములు ధనియాల పొడి కలుపుకుంటే ఇరిటేషన్స్ ఉండవు అనమాట.
ఎలా తీసుకోవాలి?
భోజనం ఫస్ట్ ముద్దలో ఫస్ట్ ముద్దలో తీసుకుంటాం వల్ల ఏంటంటే ఈ చలి వలన కూడా మనం ప్రొటెక్ట్ అవ్వచ్చు.
ఫస్ట్ ముద్దలో
అంటే బాడీలో మనకి ఉష్ణోగ్రత కరెక్ట్గా మెయింటైన్ అవుతుంది, బాడీలో హీట్ ఫార్మేషన్ కరెక్ట్గా మెయింటైన్ అయ్యి మన బయట ఎంత చలి ఉన్నా కూడా మన బాడీ ప్రొటెక్ట్ చేసుకునేలా ఉంటుంది.
ఓకే, అంటే కొంతమందికి నార్మల్ టెంపరేచర్ ఉన్నా కూడా ఎక్కువ చలి పెడుతుంది, ఇది బెటర్.
అలా ఉండకుండా ఉంటుంది. అందుకే ఈ చలికాలంలో ఉలవచారు తాగుతారు. అంటే ఈ తెలంగాణలో అలవాటు, చాలామంది ఉలవచారు బయట కూడా అమ్ముతారు. ఆ ఉలవచారు తాగడం వల్ల ఏంటంటే ఈ కిడ్నీ ఫిల్టరింగ్ ప్రొసీజర్ కూడా బాగుంటుంది. ప్లస్ అలా ఉలవచారు వారానికి రెండు సార్లు మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ఈ చలి నుంచి కూడా ప్రొటెక్ట్ అవ్వచ్చు. మనకి పెదాలు పగిలిపోతూ ఉంటాయి.
అవును,
బయట మీకు ఆల్మండ్ ఆయిల్ దొరుకుతుంది మామూలుగా, ఇట్లా దొరుకుతుందండి. ఇలా గాజు బాటిల్లో పెట్టేసుకోవాలి. పెదాలకి మనం అది అప్లై చేసుకుంటే పగలకన్నా ఉంటాయి.
అంటే రాత్రి సమయంలోనా అండి?
రాత్రి పెట్టుకోవచ్చు, పగలు కూడా పెట్టుకోవచ్చు. ఈ మా ఈ చలికి పెదాలు పగిలిపోతూ ఉంటాయి. మన ఆముదం ఇది ఆల్మండ్ ఆయిల్, ఇది బాదం నూనె రాసుకోవచ్చు, లేదంటే ఆవు నెయ్యి కూడా రాసుకోవచ్చు. ఇది ఆవు నెయ్యి అండి. ఇది ఈ పెదాలు పలు పగిలిపోకుండా రాసుకోవచ్చు దీంట్లో. ఈ రెండు మనం చలికాలంలో మెయింటైన్ చేసుకుంటే కాస్ట్లీ కాస్ట్లీ కెమికలైజేషన్ లిప్స్టిక్స్ అవి వాడకన్నా మనకి ఇవి ఉపయోగపడతాయి అన్నమాట.
ఇప్పుడు ఆవు నెయ్యి బదులు గేదె నెయ్యి కూడా
రాసుకోవచ్చు, ఆ మేగడ కూడా రాసుకోవచ్చు. ఇప్పుడు నలుగు పిండిలో కూడా పాల మేగడ కలుపుకుని కూడా నలుగు పెట్టుకుంటారు.
మీగడ
మీగడ అనేది మంచిది, మంచి.
నెయ్యి కూడా కలుపుతారా?
నెయ్యి కలపరు, పాల మీగడ కానీ పాలు కానీ కలుపుకుని నలుగు పెట్టుకుంటారు.
నెయ్యి పచ్చి పాలేనా అండి?
పచ్చి పాలండి.
కాచినవా? ఆ,
పచ్చిని పెట్టుకోవచ్చు, కాచిని పెట్టుకోవచ్చు.
ఓకే.
పాలు పెట్టుకోవడం వల్ల ఏంటంటే క్లీనింగ్ ప్రొసీజర్ కూడా క్లీన్గా ఉంటుంది.
ఉహుహుహు.
ఈ చలికాలంలో జెంట్స్లో చాలామంది పా పాలు పెరుగుతో కూడా షేవింగ్ చేసుకుంటారు.
అవునా?
అంటే ఈ ఇవన్నీ క్రీమ్స్ అన్నీ అవసరం లేకుండా ఓళ్ళలో చేసుకుంటారు.
ఆహా! ఓకే. ఓకే.
అంటే పాలు పెరుగు కూడా ఆ విధంగా కూడా ఉపయోగపడతాయి.
ఉపయోగపడతాయి. ని- నిజంగా కొత్త విషయం వింటున్నా. <laughs>
చేసుకుంటారు, పూర్వకాలం ఉన్న వాళ్ళు చేసుకుంటారు.
ఆహాహాహా.
ఇప్పుడు మానేశారు కానీ చేసుకుంటారండి అది.
ఓకే. ఓకే.
మీగడ అన్నది ఎప్పుడు కూడా మంచిదే మనకి.
హ్మ్.
మనకి ఆయిల్ కంటెంట్ ఉంటుంది, మాయిశ్చరైజేషన్ మెయింటైన్ అవుతుంది.
అంటే ఆయిల్ కంటెంట్ ఉంటది కాబట్టి ఈజీ. హ్మ్.
పిల్లలకు కూడా మీగడేసే నలుగు పెడతారు.
ఓకే. ఓకే.
ఇలా మూర్ఛ తెలతైలం అంటారు. ఎవరింట్లో చేసుకోవచ్చు, బయట నువ్వుల నూనె కొనుక్కు తెచ్చుకోవాలి, చిన్న మంట మీద మరిగించుకోవాలి.
హ్మ్.
వన్ లీటర్ అయితే చిన్న మంట మీద డైరెక్ట్ స్టవ్ మీద పెట్టుకోవచ్చు.
ఓకే. ఓకే.
లేదంటే ఇట్లా వాటర్ వేసి పెట్టుకుంటే అది ఏమవుతుందంటే మన చెవుల్లో కూడా మనకి డ్రైనెస్ వచ్చేస్తుంది.
హ్మ్. ఆ!
చెవుల్లో కూడా మనం ఏంటంటే వెల్లుల్లిపాయని ఒక స్పూన్లో ఈ నువ్వుల నూనె తీసుకుని వెల్లుల్లిపాయ మార్చి చెవుల్లో వేసుకుంటాం వల్ల ఏమవుతుంది, చెవుల్లో దురదలు రావటం ఇట్లాంటి ఇరిటేషన్స్ ఉండవు. తలస్నానం చేసినా కూడా చెవుల్లో నీళ్ళు వెళ్ళవండి దానివల్ల. ఇదివరకు తలస్నానం చేసినప్పుడు నువ్వుల నూనె వెల్లుల్లిపాయ మార్చి చెవుల్లో వేసేవారు.
హుహు. హ్మ్.
మా మా చైల్డ్హుడ్లో మా అమ్మమ్మ వాళ్ళ వాళ్ళు వేసేవారు అనమాట.
ఆహా! ఓకే. ఓకే.
వేస్తే అప్పుడు మనకి చెవు పోట్లు అవి లేవు.
ఆ!
అంటే వాటర్ వాటర్ ఇప్పుడు ఏ ఈఎన్టీ డాక్టర్కి వెళ్ళినా మీరు చెవులో వాటర్ పడకన్నా చేయండి మీకు అప్పుడు తగ్గుతాయి అంటారు.
అవును. జాగ్రత్తగా. అవును.
ఇదివరకు అదే సైన్స్ వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది.
కానీ ఇప్పుడు చెవుల్లో, ముక్కుల్లో నూనెలు ఎయ్యకూడదు అని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు గదండీ!
చెవులు అంటే doctor దగ్గరికి వెళ్ళరని అంటారండి ఇంక మరి.
<chuckles> అంతే అంటారు. సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు.
అంతే, సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ కాలంలో చాలామంది సైనోసైటిస్తో బాధపడుతూ ఉంటారు, జలుబుతో బాధపడుతూ ఉంటారు.
ఓకే. అవును. ఆ!
వాళ్ళు కూడా ముక్కుల్లో అణుతైలం అని దొరుకుతుందండి మార్కెట్లో.
హుహు.
టూ టూ డ్రాప్స్ ముక్కుల్లో వేసుకునేటి ముక్కు దెబ్బడ అవి ఉండకుండా ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే. ఆహా!
తర్వాత ఎపిసోడ్లో మన సైనోసైటిస్ గురించి మనం డైట్ అయినా తెలుసుకుందామండి.
తప్పకుండా. తప్పకుండా అండి.
ఈ విధంగా మనకి చలికాలంలో అలా ప్రొటెక్ట్ చేసుకోవాలి.
హ్మ్.
వేడివేడిగా అన్నం తినాలి.
హ్మ్.
ప్లస్ దాంతోపాటు వెర్రి నువ్వులని దొరుకుతాయండి ఇప్పుడు, గడ్డి నువ్వులు అంటారు.
వెర్రి నువ్వులు. హ్మ్. ఓకే.
దాన్ని దాన్ని కారపొడి కింద కొట్టుకుంటారు.
ఆ!
అది తినటం వల్ల ఏంటంటే లంగ్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావు, అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు రాకుండా ఉంటాయి అన్నమాట.
నెమ్ము లాంటివి ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి.
నింబు లాంటివి అవి రాకుండా ఉంటాయి.
ఆ!
వెర్రి నువ్వులు, గడ్డి నువ్వులు అంటారు.
హుహుహుహు.
ఒకసారి మీకు నెక్స్ట్ ఎపిసోడ్ ఎప్పుడైనా జరిగినప్పుడు నేను చూపిస్తానండి అవి.
అలాగే అండి.
అందరికీ ఐడియా ఉన్నది ఇప్పుడు.
ఉండొచ్చు. ఆ!
ఈ తెలంగాణలో కంపల్సరీ ఏదో పూట కంపల్సరీ కారపొడి కింద వాడతారు.
ఓకే. ఆహాహా! దీన్ని
లంగ్స్ ప్రాబ్లమ్స్, నెంబు అవి రాకుండా ఉండి మన బ్రీతింగ్ కూడా ఫ్రీగా ఉంటుందండి.
హ్మ్. ఇప్పుడు ఇది ప్రికాషన్ లాగానేనా అండి? వచ్చిన వాళ్ళకి పెట్టడం వల్ల కూడా రిజల్ట్ ఉంటుందా?
ప్రివెంటివ్ కింద పనిచేస్తుంది, వచ్చిన వాళ్ళు కూడా ఉపశమనం వస్తుందండి. ఈ ఫుడ్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవు.
ఆహాహా!
అది ఎప్పటి నుంచో కూడా ట్రెడిషనల్గా వచ్చే ఫుడ్స్ అండి ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
అంటే చలికాలంలోనే ఈ కరివేపాకు కారం అని ఇట్లాంటివన్నీ కూడా ఈ ఐటమ్స్ చలికాలంలో ఎక్కువ వాడతారు.
ఆ! ఆ! అవును.
టేబుల్ మీద కంపల్సరీ పెట్టుకుంటారు, ఇప్పుడు వాడతారు.
పొళ్ళు, నెయ్యిలు ఖచ్చితంగా ఇప్పుడు వేడివేడి అన్నంలోకి చలికాలంలో.
ఎందుకంటే స్కిన్ డ్రై అయిపోతుందని ఎప్పటి నుంచో కూడా సైంటిఫిక్గా మన పూర్వీకుల నుంచి వచ్చిన సాంప్రదాయం అండి ఇది.
హ్మ్.
తర్వాత ఇది ఏదో మనం వాడితే కొవ్వు పెరిగిపోద్ది ఇదన్నీ కాదు, కానీ అవి ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, కానీ దీనికి దానికి సంబంధం లేదండి.
అవును. అవును. <chuckles> సంబంధం లేదు. ఓకే.
ప్లస్ మార్నింగ్ టైంలో వాకింగ్కి వెళ్ళకూడదు చలికాలం.
ఆ!
పెద్ద వయసు వాళ్ళు వాకింగ్కి వెళ్ళకూడదు.
ఓకే.
చాలామంది మఫ్లర్స్ వేసుకోకుండా వాకింగ్కి వెళ్ళిపోతూ ఉంటారు.
అంటే వెళ్ళటం వల్ల ఏంటండి?
వెళ్ళకూడదు, ఈ మంచు మంచిది కాదండి ఇది.
హుహుహుహుహు.
పొద్దు పొద్దున్న నాలుగున్నర ఐదింటికి వెళ్ళిపోతూ ఉంటారు.
అవును.
కంపల్సరీ చెవుల్లో కాటన్ పెట్టుకోవాలి, దూదులు పెట్టుకుని వెళ్ళవలసి వస్తే మఫ్లర్ వేసుకునే వెళ్ళాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ చలికాలంలోనే పెరాలసిస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. మా పక్షవాతం ఇవన్నీ సమస్యలు ఈ చలికి బిగుసుకుపోయి వస్తాయి.
హ్మ్. అవును.
అందుకే నైట్ టైం పడుకున్నప్పుడు కంపల్సరీ వేడి నీళ్ళు తాగి పడుకోవాలి.
ఎవరైనా.
ఎవరైనా వేడి నీళ్ళు తాగి పడుకోవాలి.
ఓకే.
వీలుంటే ఆ వేడి నీళ్ళలో దాల్చిన చెక్క పొడి డికాషన్ చేసుకుని తాగి పడుకోవాలి.
హుహుహుహు.
దానివల్ల ఏంటంటే బాడీ మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా స్టిమ్యులేట్ అయ్యి బ్రీతింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది మనకి.
హ్మ్. ఓకే. అంటే ఎవ్రీడే తాగొచ్చా అండి?
ఎవిడిదే తాగాలండి, చలికాలం కంపల్సరీ తాగాలి.
దీనివల్ల అంటే హీటా?
దానివల్ల బ్రీతింగ్ ఫ్రీగా ఉంటుంది, ఆ హీట్ ఫార్మేషన్ వల్ల ఫ్రీ ఉంటుంది, కార్డియో రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, గుండెకి సంబంధించిన సమస్యలు రాకుండా ఉంటాయి.
హీట్ ఆ! దీనివల్ల కడుపులో మంట రావటం అట్లా ఏముండదా?
ఏమి రాదండి, ఏమి రాదు. దాల్చిన చెక్క ఎంత వేసుకుంటాం మనం, రెండు చిటికలు వేసుకుంటాం అంతే.
హుహుహు.
దానివల్ల వేడి చేయడం అట్లాంటివి ఏమి ఉండవు.
ఇది వెయిట్ లాస్‌కి గూడా ఉపయోగపడుతుందా అండి?
వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది, మతిమరుపు రాకుండా ఉపయోగపడుతుంది, బీపీలో ఫ్లక్చుయేషన్స్ రాకుండా ఉపయోగపడుతుంది.
ఓహ్! <chuckles> ఆహాహాహా!
ఈ విధంగా మనం దాల్చిన చెక్క ఆ విధంగా మనం నైట్ పడుకున్నప్పుడు వాడతాం. చాలామంది అశ్వగంధ పొడిలో దాల్చిన చెక్క పొడి కొంచెం ఒక చిటికెడు వేసుకుని కూడా తాగుతారు. ఎందుకంటే ఈ ఈ బెనిఫిట్స్ ఉంటాయని, మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయని,
హ్మ్. కాంబినేషన్ వల్ల ఇంకెక్కువ బెనిఫిట్స్ వస్తాయా?
ఇంకా బెనిఫిట్స్ ఉంటాయని.
ఓకే. ఓకే.
ఈ ఈ అశ్వగంధ పొడి కలిపి వాడటం వల్ల నైట్ టైం క్రాంప్స్ అంటే చేతులు వంకర పోవడం ఇట్లాంటి సమస్యలు రాకుండా అశ్వగంధ బాగా ఉపయోగపడుతుందండి.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే తిమ్మిర్లు లాంటి వాటికి గూడా యూజ్ అవుతుందా?
అవి అవి చాలా వరకు ప్రివెంట్ చేస్తుంది.
ఓకే.
నిద్ర కూడా డీప్గా పడుతుంది. దాంట్లో చిటికెడు దాల్చిన చెక్క పొడి వేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
వేసుకున్నారు అందుబాటులో లేని వాళ్ళు కూడా వేడి నీళ్ళలో ఒక చిటికెడు దాల్చిన చెక్క పొడి వేసి తాగటం వల్ల ఏంటంటే నైట్ టైం గ్యాస్ ఫార్మేషన్ అవ్వకుండా కూడా ఉంటుంది మనకి.
ఓకే. ఓహ్!
ఈ విధంగా మనకి చలికాలంలో జాగ్రత్తలు తీసుకుంటే ఈ ప్రాబ్లమ్స్, health ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, ఈ ఈ కో కోల్డ్ సమస్యలు ఉన్న వాళ్ళు మట్టుకి ఎనిమిది తర్వాతే వాకింగ్కి వెళ్ళారండి ఎవరైనా కూడా.
హ్మ్. అవును. మార్నింగ్ ఎనిమిది అదే. కాస్త సూర్యుడు.
సైనస్ సైనస్ వచ్చిన ఉన్నవాళ్ళు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మట్టి కంపల్సరీ ఎయిట్కి వెళ్ళాలి.
ఓకే
ఎయిట్కి వెళ్ళాలి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మన చలికి ప్రొటెక్షన్గా ఇవన్నీ వేసుకుంటాం కూడా జాగ్రత్తగా ఉండాలి మెయిన్.
ఓకే ఓకే
మట్టికి హెన్నాలు అవి పెట్టకూడదు ఎర్లీ మార్నింగ్.
వింటర్ సీజన్ అయిపోయేదాకా.
తలకి వెన్న పెట్టుకుంటారు కదా, గోరింటాకు అని ఇవన్నీ పెట్టుకుంటారు కదా, మార్నింగ్ అవర్స్లో పెట్టుకుంటే నెంబు చేరిపోతుందండి వాళ్ళకి.
మ్మ్.
పూజలు చేసుకున్నా కూడా తల బాగా ఆరబెట్టుకుని అప్పుడు పూజలు చేసుకోవాలి.
మ్మ్.
తడి తలతో కూడా చేసుకోకూడదు.
ఓకే, అంటే ఎక్కువసేపు అలా తడిగా వదిలేయకూడదు.
వదలకూడదు. ఈ చలికాలం మెయిన్ పోస్ట్ ప్రాబ్లం వదలకూడదు.
ఓకే.
ఒకవేళ డైలీ అవన్నీ వేసుకునే వాళ్ళు ఉంటే మధ్యాహ్నం మూడు టు నాలుగు మధ్యలో వేసుకోవాలి.
మ్మ్. మ్మ్.
ఆ, అన్న టైంలో వేసుకోవాలి.
ఎండగా ఉన్న
ఆ, లేకపోతే ఈ సైనస్ ప్రాబ్లం బాగా పెరిగిపోయి వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
ఓకే.
ఈ విధంగా నెక్స్ట్ ఎపిసోడ్లో మన సైనస్ గురించి దాని గురించి తెలుసుకుందాం.
Thank you అండి, thank you very much.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.